యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్య నామంలో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మనమందరము ఆరోగ్యంగా ఉన్నాం. మరొక మంగళవారం దినం, మరి అనేకుల కొరకు విజ్ఞాపన చేయవలసినటువంటి దినం, అనేకుల కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టవలసినటువంటి దినం, స్త్రీలముగా దేవుని సన్నిధిలో నశించిపోయేటువంటి వారి నిమిత్తం మరి అనేక అంశముల నిమిత్తం విజ్ఞాపన చేయవలసి ఉంది. ఈ దినమున మనం ధ్యానించాల్సినటువంటి వాక్య భాగము ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుంచి గమనించినట్లయితే, ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతను పిలవగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసం తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యమును సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ అంటే యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్నటువంటి సత్యములను గ్రహించినట్లుగా నీ కృపను అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్లయితే అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో మాట్లాడినటువంటి మాటలను మనం ధ్యానిస్తున్నాం. ఇస్సాకు భార్య రిబ్కా. ఇస్సాకు రిబ్కాలు దేవుడు ఏర్పాటు చేసినటువంటి జనాంగం. వాగ్దాన పుత్రుడు ఇస్సాకు, అబ్రహాము కుమారుడు, ఏకైక కుమారుడు, మరి వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. దేవుడు గొప్ప జనాంగాన్ని జనాంగంగా చేస్తానని ఆశీర్వదించి మరి గొప్ప జనముగా మరి దీవించాడు. కానీ వివాహమైనటువంటి కొన్ని సంవత్సరాల వరకు కూడా వారికి సంతానం లేదు. సంతానం లేని సమయంలో మరి ఇస్సాకు దేవునికి మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టినట్టుగా ఇక్కడ మనం గమనించగలం. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య యొక్క భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. చూడండి, ఇస్సాకు దేవునికి మొరపెట్టాడు. ఇస్సాకు దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రభువా, మాకు సంతానం కావాలి, సంతానం దయచేయమని దేవుణ్ణి వేడుకున్నట్టుగా ఇక్కడ మనం గమనిస్తున్నాం. అయితే దేవుడు వారి మనవిని ఆలకించి మరి రిబ్కా యొక్క గర్భాన్ని తెరిచాడు. గర్భవతిగా ఉన్నటువంటి సమయంలో ఆమె గర్భంలో కవల పిల్లలు ఉన్నారు. రెండు జనపదములు ఉన్నాయి. మరి ఎంతో ఆయాసపడుతున్నప్పుడు ప్ర ప్రసవ దినములు సమీపించిన ప్రసవ దినము సమీపించినప్పుడు ఆమె ప్రసవించలేక కనలేని సమయంలో దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఇస్సాకు దేవుణ్ణి ప్రార్థించాడు. రిబ్కా యొక్క గర్భాన్ని తెరిచాడు. గర్భం తెరిచి మరి కనబోయే సమయానికి మరి రిబ్కా దేవునికి మొరపెట్టుకుంటుంది. తట్టుకోలేక, ఆ వేదనను బాధను తట్టుకోలేక రిబ్కా దేవుణ్ణి మొరపెట్టుకుంటుంది. చూడండి, అక్కడ ముప్పై రెండవ వచనంలో ఆమె గర్భంలో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడి పెనుగులాడేరు గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. ఈ ఇద్దరు కూడా ప్రార్థించే అనుభవం ఉంది. ఈ ఇద్దరు కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టుకునే అనుభవం ఉంది. దేవునితో మాట్లాడే అనుభవం ఉంది. పిల్లలు లేని సమయంలో ఇస్సాకు దేవునికి మొరపెట్టుకున్నాడు. రిబ్కా యొక్క గర్భాన్ని తెరిచాడు. మరి గర్భవతిగా ఉన్నటువంటి రిబ్కా గర్భంలో ఉన్నటువంటి శిశువులు మరి ఒకరితో ఒకరు పెనుగులాడుతున్న సమయంలో, గర్భంలో ఉన్న శిశువులు అటు ఇటు కదులుతున్నటువంటి సమయంలో తల్లి తట్టుకోలేక వేదనతో దేవుని సన్నిధికి వెళ్ళింది. దేవుని యొద్ద మరి మనవి చేసుకోవడానికి వెళ్ళింది. అయ్యా, నేను తట్టుకోలేకపోతున్నా, నేను ఈ వేదన కంటే మరి చనిపోతే మంచిదేమో, ఈ వేదనను తట్టుకోలేకపోతున్నా అని దేవుని దగ్గర వేడుకుంటుంది. గర్భంలో ఉన్న శిశువులు పెనుగులాడారు కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అనుకొని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. ఆ వేదన ఆ వేదనను తట్టుకోలేక దేవుని సన్నిధిలోకి వెళ్ళింది. కానీ ఆమె ఏమంటుంది? నేను బ్రతుకుట ఎందుకు? చూడండి, మనుషులు చిన్న వేదన కలగగానే, చిన్న బాధ కలగగానే, ఒక చిన్న కష్టం రాగానే, కొంచెం ఆయాసము, బాధ, మరి నష్టము, మరి ఏదో ఒక ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే ఏమనుకుంటారంటే, నేను బ్రతుకుట ఎందుకు, నేను బ్రతకడం వల్ల ఉపయోగం ఏంటి, నేను చచ్చిపోతే బాగుండు, ఈ కష్టాన్ని తట్టుకోలేను, ఈ నష్టాన్ని భరించలేను, ఈ వేదనను తట్టుకోలేను అని వెంటనే మరి ఆలోచన వస్తుంది. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళింది? దేవుని సన్నిధికి వెళ్ళింది. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆమె ఏమనాలి? అయ్యా తట్టుకోలేకపోతున్నా, మరి మంచి ప్రసవాన్ని, సుఖంగా క్షేమకరమైనటువంటి ప్రసవాన్ని నాకు అనుగ్రహించు, అంతేగాని అసలు నా బ్రతికెందుకు, నేను బ్రతుకుండడం వల్ల ఉపయోగం ఏంటి అని ఆమె దేవుని సన్నిధిలోనే మరి ఈ విధంగా మాట్లాడడం, ఈ విధంగా దేవుని సన్నిధిలో మనవి చేసుకోవడం మనం వింటున్నాం. అక్కడేమో పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని అడిగారు. కానీ ఆ వేదన బాధ తట్టుకోలేక నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా అసలు వెళ్ళడం వెళ్ళడమే దేవుని సన్నిధిలో ఆ వేదనను తట్టుకోలేక నేను బ్రతుకుట ఎందుకు అయినప్పటికీ కూడా దేవుడు కరుణించి ఆమెతో మాట్లాడుతున్నాడు. నీ గర్భంలో రెండు జనపదాలు ఉన్నాయి, ఇద్దరు శిశువులు ఉన్నారు, మరి అందుకనే ఈ విధమైనటువంటి వేదన నీకు కలుగుతుంది. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా నేను, రెండు జనపదములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో కడుపులో నుండి కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. చూడండి, ఇక్కడ దేవుడు స్పష్టంగా మాట్లాడాడు ఆమెతో. ఇద్దరున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు నీ గర్భంలో, ఇద్దరు మగ శిష్యులు ఉన్నారు. ఒకడు బలమైన వాడు, ఒకడు బలహీనుడుగా ఉన్నాడు. చిన్న పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని మరి రిబ్కాతో మాట్లాడాడు దేవుడు. ఇస్సాకు దేవునికి మొరపెట్టుకున్నాడు సంతానం కొరకు. అయితే గర్భంలో ఉన్నటువంటి శిశువుల గురించి రిబ్కా తల్లితో మాట్లాడాడు దేవుడు. ఇక్కడ మనం ధ్యానించేటువంటి వాక్యభాగం ఏంటంటే, మరి ఇస్సాకు వృద్ధుడైనప్పుడు తాను చనిపోకముందు తన పెద్ద కుమారుడైనటువంటి ఏశావుతో మాట్లాడుతున్నాడు. మంచి వేటగాడు, మంచి వంట చేసేటువంటి మంచి వంటగాడు, వేటగాడు, వంట చేసేటువంటి మంచి అనుభవం ఉంది, మంచి రుచికరమైన భోజనం పదార్థములను అతడు వండగలడు, వడ్డించగలడు. అటువంటి కుమారుణ్ణి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తండ్రి పిలిచి, బాబు నేను చనిపోబోతున్నా, ఎప్పుడు చనిపోతానో నాకు తెలియదు, కాబట్టి రుచికరమైన ఆహార పదార్థాలు తినాలని ఆశగా ఉంది, వాటిని నువ్వు నాకు తీసుకొని అడవికి వెళ్ళి ఒక మరి ఒక మంచి మేటను తీసుకొని మంచి మరి ఏటను తీసుకొని వచ్చి నాకు వంట చేసి పెట్టమని మరి కొడుకుతో తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసం తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకు నా యొద్దకు తెమ్మని చెప్పాను. ఇస్సాకు ఎవరితో మాట్లాడుతున్నాడు? జ్యేష్ఠ కుమారుడైన ఏశావుతో మాట్లాడుతున్నాడు. నేను చనిపోకముందు మరి మంచి ఆహార పదార్థాన్ని నా కొరకు నీవు సిద్ధపరిచి తీసుకునిరా, నేను నిన్ను ఆశీర్వదిస్తా. మరి పెద్ద కుమారుని ఆశీర్వదిస్తాడు. మరి చిన్న కుమారుడి పరిస్థితి ఏంటి? చిన్న కుమారుడి పరిస్థితి ఏంటి? మరి సంతానం, ఇద్దరు కుమారులను అతనికి అనుగ్రహించాడు దేవుడు. మరి ఇద్దరు కుమారులను పిలిచి మాట్లాడొచ్చు కదా. చూడండి కింద ఏం జరిగిందో చూడండి. ఈ మాటను మాట్లాడుతున్నప్పుడు తల్లి అయినటువంటి రెబెకా కూడా వింటుంది, చాటుగుండి ఆమె కూడా వింటుంది. ఈ మాటలు విని ఈమె ఏం చేసిందంటే మరి చిన్న కుమారుడైనటువంటి యాకోబుని చూసి ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనంలో, అప్పుడు రిబ్కా తన కుమారుడు యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్య అయిన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని నీ అన్నయ్య అయిన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసం తెచ్చి నాకు రుచిగల భోజ్యములు సిద్ధపరచమని చెప్పగా నేను వింటిని. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము. నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను అక్కడి నా యొద్దకు తెమ్మని తెమ్ము. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను. నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకొని పోవలెను. చూడండి, తల్లిగా తండ్రిగా వారి యొక్క బాధ్యతలు పిల్లల విషయంలో ఏ విధంగా ఉండాలి. వారు కన్నటువంటి పిల్లలు ఇద్దరు కూడా, కానీ పెద్ద తండ్రి పెద్ద కుమారుని ఆశీర్వదించాలనుకుంటున్నాడు, తల్లి చిన్న కుమారుని ఆశీర్వదించాలని అనుకుంటుంది. మరి తల్లి చిన్న కుమారుని ఆశీర్వదించాలి అని అనుకుంటు అనడా అనుకోవడానికి ఒక కారణం ఉంది. అయితే గర్భంలో ఉన్నప్పుడే దేవుడు చిన్న కుమారుణ్ణి ఆశీర్వదిస్తానని, మరి పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడని మరి దేవుడు ఆమెతో మాట్లాడాడు. మరి ఇస్సాకు పరిస్థితి ఏంటి? ఇస్సాకు ఏంటి? పెద్ద కుమారుడు జ్యేష్ఠ కుమారుడు కాబట్టి పెద్ద కుమారుడిని ఆశీర్వదించాలని అతను ఆశపడుతున్నాడు. కానీ మరి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మరి తల్లిగా రిబ్కాతో దేవుడు మాట్లాడినప్పుడు ఈ రిబ్కా యాకోబు ఇస్సాకు యొక్క భార్య రిబ్కా దేవుడు నాతో ఈ విధంగా మాట్లాడాడు అని ఇస్సాకుతో చెప్పిందా లేదా, ఇస్సాకుతో చెప్పిందా లేదా అని మనం ఆలోచిస్తే, మరి ఒకవేళ చెప్పు ఉంటే మరి ఇస్సాకు దేవునికి మొరపెట్టుకునేవాడేమో, ప్రభువా ఈ రెండు సంతానాన్ని, ఇద్దరు పిల్లల్ని నీవే కదా మాకు ఇచ్చింది, ఇద్దరిని నువ్వు ఆశీర్వదించు. సరే, ఒకళ్ళని కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా మరి ఇద్దరు పిల్లల్ని నువ్వు ఆశీర్వదించు. ఒకళ్ళని శపించడము ఒకళ్ళని ఆశీర్వదించడము తల్లిదండ్రులుగా మేము తట్టుకోలేము ప్రభువా, నువ్వు కరుణించు అంటే మరి దేవుడు కరుణించేవాడేమో. ఇక్కడ రిబ్కా ఈ విషయాన్ని తన భర్తతో తన భర్తతో చెప్పకపోవడం ఒక పొరపాటు. భార్యాభర్తలుగా వారి యొక్క ఆలోచన విధానాలు పిల్లల్ని పెంచే విషయంలో కానీ, వారిని పెద్దవారిగా చేసే సమయంలో కానీ, వారిని చదివించే విషయంలో కానీ, మరి వారి భవిష్యత్తులో జరిగే మరి ఏర్పాటు విషయంలో కానీ, భార్యాభర్తలుగా పిల్లల విషయంలో ఆలోచించే విషయంలో మరి ఏకీభవించి ఆలోచించినట్లయితే మరి ఇటువంటి పొరపాట్లు జరగకపోవచ్చు. ఎందుకంటే మరి అబ్రహాము వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును కన్నాడు శారా ద్వారా. మరి అంతకుముందు దాసి అయినటువంటి హాగరుతో ఇష్మాయేల్ని కన్నాడు. అయినా కానీ అబ్రహామును బట్టి అబ్రహామును బట్టి అక్కడ దేవుడు ఇష్మాయేలును కూడా ఆశీర్వదించాడు. చూడండి, హాగర్ని పంపించేసే ముందు అబ్రహాము దుఃఖముఖుడై ఉండి దేవునికి మొరపెట్టుకుంటున్న సమయంలో దేవుడు ఏమని మాట్లాడాడంటే అబ్రహాముతో ఇరవై ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో, అయినను ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనుక అతన్ని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పాను. చూడండి, దాసి కుమారుడు అయినను అబ్రహాము ద్వారానే ఆ సంతానం కలిగింది కాబట్టి అతనిని కూడా నేను ఆశీర్వదిస్తానని అబ్రహాంతో దేవుడు మాట ఇచ్చాడు. మరి అలాంటప్పుడు వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకుతో మరి ఇస్సాకు పిల్లలని దేవుడు ఆశీర్వదించాడా? తప్పకుండా ఆశీర్వదించేవాడు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక కుమారుణ్ణి తండ్రి ప్రేమిస్తున్నాడు, ఒక కుమారుణ్ణి తల్లి ప్రేమిస్తుంది. ఒకవేళ తల్లి ఈ విషయాన్ని చెప్పి, అయ్యా దేవుడు ఈ విధంగా నాతో మాట్లాడాడు, చిన్నవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడంట, మరి పెద్దవాడి విషయంలో కూడా దేవుని మొరపెట్టుకుందాం, మరి పెద్ద కుమారుడు మరి శాపగ్రస్తుడైతే మనం తట్టుకోగలమా? వాడిని కూడా దేవుడు కరుణించేటట్లు మనం దేవుణ్ణి వేడుకుందాం అని వారు ఏకీభవించినట్లయితే మరి ఆ పరిస్థితులు ఏ విధంగా ఉండేయో. కానీ తల్లిదండ్రులుగా మనం చేయాల్సిన విషయం ఏంటంటే దేవుని సన్నిధిలో మరి పిల్లలిద్దరి విషయంలో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. వారిద్దరినీ దేవుడు కాపాడాలని, వారిద్దరూ బలమైన జనాంగం కావాలని, వారిద్దరూ కూడా ఉత్తమమైనటువంటి పురుషులుగా, ఒక ఉత్తమమైనటువంటి కుటుంబములుగా, అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి పిల్లలుగా ఉండాలని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు మరి దేవుడు చేయాలనుకున్నటువంటి కీడును కూడా తొలగించి మేలు చేయలేడా? ఖచ్చితంగా చేయగలడు. కానీ ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే తండ్రి యొక్క ఆలోచన వేరు, తల్లి యొక్క ఆలోచన వేరు. తండ్రి ఏమనుకుంటున్నాడంటే, నేను చనిపోకముందు నా పెద్ద కుమారుణ్ణి నేను ఆశీర్వదించాలి. తల్లి ఏమనుకుంటుందంటే, ఆశీర్వాదాలన్నీ పెద్ద కుమారుడికే వస్తే మరి చిన్న కుమారుడి పరిస్థితి ఏంటి? చిన్న కుమారుణ్ణి దేవుడు ఆశీర్వదిస్తా అన్నాడు కదా, మరి చిన్న కుమారుని దేవుడు ఆశీర్వదిస్తా అని తల్లితో మాట్లాడినప్పుడు ఆమె ఆశీర్వాదం కోసం ప్రయాసపడాల్సినంత అవసరం ఉందా? ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ఆమె గర్భంలో ఉన్నప్పుడే చిన్న కుమారుణ్ణి ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. మరి ఈమె ఎందుకు అంత మోసపూరితమైన హృదయంతో మరి అన్నను మోసగించి చిన్న కుమారుణ్ణి మరి తండ్రి ఆశీర్వదించాలని ఎందుకు ప్రయాసపడింది? ఇటు దేవుని మీద నమ్మకం లేదు, ఇటు తండ్రి మీద కూడా నమ్మకం లేదు. చూడండి, ఇటువంటి తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు నష్టపోయేది ఎవరు? పిల్లలే కదా. కాబట్టి తల్లిదండ్రులుగా ఆలోచించాలి. చిన్న కుమారుని దేవుడు ఆశీర్వదిస్తాడు అని అన్నప్పుడు తల్లి అంత ప్రయాసపడడం అవసరమా? అటువంటి ప్రయాసం అవసరం లేకుండా కానీ మరి దేవుని మార్గంలో పెంచినప్పుడు దేవుడు మరి వాళ్ళని ఆశీర్వదిస్తాడు తప్పకుండా. కానీ మరి పెద్ద కుమారుడి పరిస్థితి విషయం ఏంటి అని ఆలోచించింది ఆ తల్లి? ఎందుకు తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో ఇంత పక్షపాతం? పిల్లల విషయంలో తల్లిదండ్రులుగా మరి ఏక మనసుతో ఏక హృదయంతో మరి మన పిల్లలు, మనము కన్న పిల్లలు, వారిని దేవుడు ఆశీర్వదించాలని దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడము మరి ఎంతో అవసరం.
అయితే మనం ఇంకా గమనించినట్లయితే మరి న్యాయాధిపతుల గ్రంథములో సంసోను యొక్క తల్లిదండ్రులు చూడండి, మనోహ మనోహ భార్యతో మరి అక్కడ ఒక దైవజనుడు వచ్చి మాట్లాడినట్లుగా మనం అక్కడ చూడగలం. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము ఆరో వచనం నుంచి గమనించండి. ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడు ఒకడు నా యొద్దకు వచ్చెను, అతని రూపము దేవదూత రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరముగా ఉండెను. అతడు ఎక్కడ నుండి వచ్చినో నేను అడగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. కానీ ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనా తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపో వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పెనెను. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన ఆ దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనెను. చూడండి, ఇక్కడ మనోహ భార్య మనోహతో చెప్తుంది, ఒక దైవజనుడు వచ్చాడయ్యా, నాతో మాట్లాడాడు, గర్భము ధరించి కుమారుని కంటావని చెప్పాడు, ఆ కుమారుని ఏ విధంగా పెంచాలో చెప్పాడు, గర్భంలో ఉన్నప్పుడు నేను ఏం తినాలో ఏం తినొద్దో చెప్పాడు, పుట్టబోయేటువంటి శిశువు ఏమవుతాడో చెప్పాడు. ఈ విధంగా ఉన్నాడు ఆ దైవజనుడు, ఎక్కడి నుండి వచ్చాడో నేను ఎరగను, ఆయన పేరేంటో నాకు తెలియదు అని తన పెనిమిటితో చెప్పింది మనోహ భార్య. మరి అలాంటప్పుడు మరి రిబ్కా చెప్పకూడదా? తన భర్త అయినటువంటి ఇస్సాకుతో, అయ్యా దేవుడు నాతో మాట్లాడాడు, మరి చిన్న కుమారుని దేవుడు ఆశీర్వదిస్తాడంట, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడంట, ఒకడు బలమైన వాడుగా ఉంటాడు, ఒకడు బలహీనుడిగా ఉంటాడంట అని చెప్పినప్పుడు మరి ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని మరి దేవుని సన్నిధిలో మరి అడిగినప్పుడు మరి ప్రార్థన ఆలకించి మరి గర్భాన్ని తెరిచి ఇద్దరు పిల్లల్ని అనుగ్రహించినప్పుడు మరి ఆ మాత్రం వాళ్ళు చేయలేరా? మనోహ భార్య చూడండి తన భర్తకు చెప్తుంది, ఈ విధంగా ఒక దైవజనుడు వచ్చాడు. మనోహ ఏం చేశాడు? ఆ దైవజనుడు ఎవరో నేను కూడా చూడాలి, ఆ దైవజనుడు నాతో కూడా చెప్పాలి, ఆ దైవజనుడితో నేను కూడా మాట్లాడాలి, అసలు ఏం చెప్తాడో నేను కూడా వినాలి, అసలు ఆయన ఎవరు చూడండి, ఎంత ఐక్యత భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో. మనకు పిల్లలు పుట్టడము ఎంత ముఖ్యమైన విషయమో, ఆ పిల్లల్ని పెంచే విషయంలో, ఆ పిల్లల్ని పెద్ద పెద్దగా పెద్దగా అయ్యే వరకు, వారిని ఒక ఇంటి వారిగా చేసే వరకు, వారి భవిష్యత్తు వారి జీవితంలో ఒక ప్రయోజనకరమైనటువంటి బిడ్డలుగా మార్చబడేంత వరకు మరి వారి విషయంలో తల్లిదండ్రులుగా నీకు నాకు ఏం బాధ్యత ఉంది? ఏ విధమైన బాధ్యతలను మనం కలిగి ఉన్నాం? ఇంత గొప్ప దేవుణ్ణి మనం తెలుసుకున్నాం, మాట్లాడే దేవుణ్ణి కలిగి ఉన్నాం కదా. మరి రిబ్కా వెళ్ళి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది కదా, అయ్యా నేను కనలేకపోతున్నా, వేదనను తట్టుకోలేకపోతున్నా అని జీవం కలిగిన దేవునికి మొరపెట్టుకుంది కదా. అలాంటి సమయంలో మరి ఇస్సాకుతో చెప్పినప్పుడు ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే అది ఎంత ఆశీర్వాదకరంగా ఉండేది. కానీ రిబ్కా అయితే మోసపూరితమైన హృదయంతో చిన్న కుమారునే దీవించాలి తండ్రి అని మరి మరి చిన్న కుమారుడికి పెద్దవాడి మరి రూపమును ధరింపజేసి మరి అడవి నుండి తెచ్చినటువంటి ఆ మేకపిల్లలను మరి వండి రుచికరమైన భోజనములను సిద్ధపరిచి అడవి నుంచి అన్న రాకముందే వంట చేసేసి మరి ఆ భోజన పదార్థాలను తండ్రి యొద్దకు పంపించింది. ఒకవేళ తండ్రి గుర్తుపట్టి మరి దీవెనలకు బదులుగా శాప శాపం వస్తే ఆ శాపాలకు ఎవరు ఉత్తరవాది? చూడండి, ఆశీర్వదించబడ్డానికి మనం ఆతృత పడాల్సినంత అవసరం మనకి లేదు. దేవుడు మనల్ని దీవించినప్పుడు, దీవిస్తానన్నప్పుడు, దేవుని దీవెనలు దేవుని ఆశీర్వాదాలు మన మీదకి రావాలన్నప్పుడు దేవునికి లోబడడం మనం నేర్చుకోవాలి. దేవుని చిత్తాన్ని చేయడం మనం నేర్చుకోవాలి. దేవుని మాటలను అనుసరించడం మనం నేర్చుకోవాలి. చిన్నవాడిని ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పినప్పుడు ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కానీ మరి తల్లి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మరి ఆశీర్వదించబడ్డప్పటికి కూడా మరి దొంగదారిలో వెళ్ళాల్సి వచ్చింది. అదే దేవునిపైనే ఆధారపడితే అన్నకు భయపడి తమ్ముడు పారిపోవాల్సినంత అవసరం వచ్చేదా? ఎన్ని శ్రమలు అనుభవించాడు. తల్లిదండ్రులను వదిలేసి, తన సొంత ప్రాంతాన్ని వదిలేసి మరి వేరే ప్రాంతానికి మరి పరిగెత్తుకొని మరి పారిపోయి మరి ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొనేవాడైనా దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి తప్పకుండా ఆ వాగ్దానాన్ని అనుగ్రహించే దేవుడు. కానీ దానికోసం ఎదురు చూడకుండా మరి అన్నకి అన్నని తండ్రి ఆశీర్వదిస్తున్నాడు కనుక మరి మోసం చేసి అన్నను మోసం చేసి ఆ ఆశీర్వాదాలు దొంగిలించుకునే అంత అవసరం ఉందా?
కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తల్లిగా తండ్రిగా మనం చేయాల్సిన విషయాలు ఏంటంటే, పిల్లలిద్దరూ కూడా ఆశీర్వదించబడాలి. పిల్లలిద్దరి విషయంలో దేవుని చిత్తం తెలుసుకోవాలి. ఒకవేళ ఒకడు కొంచెం ఎక్కువ ఆశీర్వదించబడవచ్చు, ఒకడు తక్కువగా ఆలో ఆశీర్వదించబడవచ్చు. అయినంత మాత్రాన మరి కుమారుడు శాపగ్రస్తుడుగా అయినప్పుడు తల్లిదండ్రులు తట్టుకోగలరా? శాపాన్ని తట్టుకోగలరా? ఆ శాపాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి తల్లిదండ్రులుగా మనము మరి ఇస్సాకు రిబ్కాల వలె కాకుండా దేవుని సన్నిధిలో ఏకీభవించి మొరపెట్టుకునే రీతిలో మనము మరి ఉండగలగాలి. తల్లిగా, తండ్రిగా, కుటుంబంగా దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. పిల్లల్ని సరైన మార్గంలో పెంచడం ప్రాముఖ్యమైంది. మరి పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు ఇద్దరిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. పిల్లలిద్దరినీ కూడా ఒకే విధంగా పెంచడం నేర్చుకోవాలి. ఇద్దరికి ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండేటట్టు పెంచాలి. వారిని చిన్నప్పటి నుంచే మరి భేదాలు కలగజేసి భేదాల భేదాభిప్రాయాలతో ఒకళ్ళని ఎక్కువగా ప్రేమించి ఒకళ్ళని తక్కువగా ప్రేమించి వారి మధ్య మధ్యలో భేదాలు కలిగేటట్టుగా మనం పెంచడానికి వీల్లేదు. పిల్లలిద్దరినీ కూడా మరి ఐక్యతతో, అనురాగంతో, కుటుంబ ప్రార్థనతో మరి వారిని పెంచినప్పుడు దేవుడు వారిద్దరిని కూడా ఆశీర్వదించేటువంటి గొప్ప దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో మరి భార్యాభర్తలు కలిసి ఆలోచించి దేవుని సన్నిధిలో మరి దేవుని చిత్తం తెలుసుకొని వారి నిమిత్తం ప్రార్థించి వారి విషయంలో దేవుని అభిప్రాయం ఏమయ్యిందో మరి తెలుసుకో తెలుసుకోగలిగేటువంటి విధానములో తల్లిదండ్రులు ఉన్నప్పుడు మన కుటుంబం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో ప్రేమ, ఐక్యత, అనురాగము ఇవన్నీ కూడా ఎప్పుడు కలుగుతాయంటే తల్లిదండ్రులు మరి మంచి మనసుతో మరి కుటుంబంలో అందరినీ ఒకేలాగా ప్రేమించినప్పుడు మరి ఏక హృదయం కలిగి ఏక అభిప్రాయాలు కలిగి ఉంటారు. తల్లిదండ్రులే వారిని విడదీసి, తల్లిదండ్రులే ఒకళ్ళని ఎక్కువగా ప్రేమించి ఒకళ్ళని తక్కువగా ప్రేమించి మరి ఈ విధంగా ఉన్నట్లయితే మరి మోసపూరితంగా దీవించబడ్డప్పటికి కూడా మరి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నట్లయితే ఆ ఐక్యత ప్రేమలతో పాటు దేవుని దీవెనలు మనం పొందుకోగలం.
మోసపూరితంతో మరి ఆతృతతో లేకపోతే దొడ్డదారిలోకి వెళ్ళి దీవించబడాల్సినంత అవసరం మనకి లేదు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో ఎంతో బాధ్యత కలిగి వారి విషయంలో మనం ప్రార్థించడం మనకి చాలా ప్రాముఖ్యమైంది. అటువంటి గొప్ప కృప ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.